కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీల్ని పెంచి 16,800 కోట్ల రూపాయలు ట్రూ అప్ ఛార్జీల పేరుతో ప్రజల మీద భారం వేసింది. తక్షణమే ఈ భారాలు ఉపసంహరించుకోవాలని, అలాగే అదానీతో కుదుర్చుకున్న సెకీ ఒప్పందం రద్దు చేయాలని, అదానీ స్మార్ట్ మీటర్లు జిల్లాలో రాష్ట్రంలో వేయకుండా ఆపాలని కోరుతూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో 17వ తారీఖున అన్ని వార్డుల్లోనూ అలాగే విద్యుత్ భవనం ముందు మేము విద్యుత్ బిల్లులు తగలెట్టే ప్రోగ్రామ్ని సిపిఎం పార్టీ తీసుకుంది. ఇందులో ప్రజలంతా బలపరచాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అలాగే ఈరోజు 2021-22 నుంచి ఇప్పుడు దాకా గడిచిన 4 ఏళ్లుగా పెరిగిన కాల్చిన మొత్తం అన్ని బిల్లులకి కూడా ఇప్పుడు విద్యుత్ ఛార్జీలు పెంచుతామంటున్నారు. అప్పుడు కాల్చిన దానికి ఇప్పుడు ఛార్జీలు వేయడం అత్యంత దుర్మార్గం. ఒకప్పుడు 2 రూపాయల కిలో బియ్యంతో ఆత్మగౌరవం కాపాడాలి పేదలని చెప్పి తెలుగుదేశం ఏర్పడిన ఎన్టీ రామారావు గారు ఈరోజు అధిక ధరలు, విద్యుత్ ఛార్జీలు పెంచడంతో క్షోభిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు నారాసుడిగా మారి విద్యుత్ ఛార్జీలు పెంచుతున్నాడు. అదానీ అమ్ముడుపోయాడు. ఈరోజు మోడీ మోకాలు చెప్పులు నాకుతున్నాడు. ఇది సరైంది కాదు. తక్షణమే ట్రూ అప్ ఛార్జీలు విరమించాలి, స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలి, సెకీ ఒప్పందం రద్దు చేయాలి. ఈ ఒప్పందంలో చేతులు మారిన వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలి. అలాగే 17వ తారీఖున మేము చేస్తున్న కార్యక్రమంలో ప్రజలంతా పాల్గొనాలని సిపిఎం పార్టీ ప్రజలకు విజ్ఞప్తి చేస్తాం. ప్రభుత్వం రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీల్ని పెంచి 16,800 కోట్ల రూపాయలు ట్రూ అప్ ఛార్జీల పేరుతో ప్రజల మీద భారం వేసింది. తక్షణమే ఈ భారాలు ఉపసంహరించుకోవాలని, అలాగే అదానీతో కుదుర్చుకున్న సెకీ ఒప్పందం రద్దు చేయాలని, అదానీ స్మార్ట్ మీటర్లు జిల్లాలో రాష్ట్రంలో వేయకుండా ఆపాలని కోరుతూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో 17వ తారీఖున అన్ని వార్డుల్లోనూ అలాగే విద్యుత్ భవనం ముందు మేము విద్యుత్ బిల్లులు తగలెట్టే ప్రోగ్రామ్ని సిపిఎం పార్టీ తీసుకుంది. ఇందులో ప్రజలంతా బలపరచాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అలాగే ఈరోజు 2021-22 నుంచి ఇప్పుడు దాకా గడిచిన 4 ఏళ్లుగా పెరిగిన కాల్చిన మొత్తం అన్ని బిల్లులకి కూడా ఇప్పుడు విద్యుత్ ఛార్జీలు పెంచుతామంటున్నారు. అప్పుడు కాల్చిన దానికి ఇప్పుడు ఛార్జీలు వేయడం అత్యంత దుర్మార్గం. ఒకప్పుడు 2 రూపాయల కిలో బియ్యంతో ఆత్మగౌరవం కాపాడాలి పేదలని చెప్పి తెలుగుదేశం ఏర్పడిన ఎన్టీ రామారావు గారు ఈరోజు అధిక ధరలు, విద్యుత్ ఛార్జీలు పెంచడంతో శోభిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు నారాసుడిగా మారి విద్యుత్ ఛార్జీలు పెంచుతున్నాడు. అదానీ అమ్ముడుపోయాడు. ఈరోజు మోడీ మోకాలు చెప్పులు నాకుతున్నాడు. ఇది సరైంది కాదు. తక్షణమే ట్రూ అప్ ఛార్జీలు విరమించాలి, స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలి, సెకీ ఒప్పందం రద్దు చేయాలి. ఈ ఒప్పందంలో చేతులు మారిన వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలి. అలాగే 17వ తారీఖున మేము చేస్తున్న కార్యక్రమంలో ప్రజలంతా పాల్గొనాలని సిపిఎం పార్టీ ప్రజలకు విజ్ఞప్తి చేస్తాం.